Super star Mahesh బాబుతో రాజమౌళి తీస్తున్న pan world movie SSMB29. Working title తప్ప మరేది ఇంతవరకు కన్ఫర్మ్ కాలేదు. కాకపోతే హాలీవుడ్ దిగ్గజాలైన డ్రీమ్ వర్క్స్, డిస్నీ పిక్చర్స్ రంగంలోకి దిగి ఈ సినిమాను ప్రపంచ వ్యాప్తంగా 50,000 థియేటర్స్ లో రిలీజ్ చేసేలా డీల్ జరిగిందని మాత్రం తెలుస్తోంది. ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా 5,000 కోట్ల వరకు జరగొచ్చనే టాక్ షాక్ ఇస్తోంది. ఇలాంటి టైంలో సడన్ గా రాజమౌళి బాంబు పేల్చాడు. ఏకంగా ఈ మూవీ 20% వరకు షూటింగ్ ని పూర్తి చేశాడట. మొన్న హైదరాబాద్ లో బ్రేక్ కి ముందో షెడ్యూల్, బ్రేక్ తర్వాత షెడ్యూల్ పూర్తి చేశాడు. ఇప్పుడు ఒరిస్సా షెడ్యూల్ షూటింగ్ కూడా పూర్తయింది. ఫిలిం టీం వచ్చే నెల కెన్యా బయలుదేరబోతోంది. ఎలా చూసినా 2-3 సీన్లు తీశాడనుకోవచ్చు. కానీ ఏకంగా 2 లొకేషన్స్ లో 20% టాకీ పార్ట్ ని రాజమౌళి పూర్తి చేశాడంటే ఈ ఏడాదిలోపే షూటింగ్ పూర్తవుతుందా? ఏడాదిన్నర తర్వాత సినిమా వస్తుందా? అంత ఛాన్స్ ఉందా? Have a look.
Super star Mahesh బాబుతో రాజమౌళి తీస్తోన్న SSMB29 movie రెండో షెడ్యూల్ పూర్తయ్యేసరికి షూటింగ్ 20% ఫినిష్ అంటున్నారు. హైదరాబాద్లో చిన్న బ్రేక్ తీసుకుని ఒకే షెడ్యూల్ని 3 వారాల్లో పూర్తి చేశారు. ఒడిశాలో రెండో షెడ్యూల్ పూర్తి చేశారు. మహా అయితే ఏ 5-6 సీన్ల షూటింగు పూర్తయింది అనుకోవచ్చు. కానీ ఈ సినిమా తాలూకు టాకీ పార్ట్లో 20% షూటింగ్ని ఈ రెండు షెడ్యూల్స్లోనే పూర్తి చేయడం నిజంగా షాకింగే. ఎందుకంటే రాజమౌళి లాంటి పర్ఫెక్షనిస్ట్తో మహేష్ బాబు మూవీ అంటే కనీసం 3-4 ఏళ్లు పడుతుందని అంతా మెంటల్గా ప్రిపేర్ అయిపోయారు. కానీ రెండు షెడ్యూల్స్లోనే 20% టాకీ పార్ట్ పూర్తి చేశాడంటే ఈ ఏడాదిలోపే టాకీ పార్ట్ షూటింగ్ మొత్తం పూర్తి చేస్తాడా? ఈ వేగం చూస్తుంటే అదే జరిగేలా కనిపిస్తోంది. కానీ బాహుబలి, త్రిబుల్ ఆర్తో pan India, pan world journey చేసిన రాజమౌళి ఇప్పుడు తీస్తోంది గ్లోబల్ సినిమా. గ్లోబల్ మార్కెటే తన నెక్స్ట్ టార్గెట్. మరి అలాంటప్పుడు తనిప్పుడు తీస్తున్న సినిమా దీని అమ్మ జీవితం అనేలా ఉంటుందనే అంచనాలు కూడా ఉన్నాయి. తను కూడా అంత టేక్ it ఈజీగా తీసుకునే పరిస్థితి లేదు. కానీ రెండు షెడ్యూల్స్లో 20% టాకీ పార్ట్ షూటింగ్ పూర్తయింది అంటే ఆ వేగం కూడా షాకిస్తోంది. మహేష్ ఫ్యాన్స్కి ఇది నచ్చే విషయమే కావచ్చు. కానీ రెండు షెడ్యూల్స్ని వేగంగా తీసినంత మాత్రాన మిగతా షూటింగ్ని రాజమౌళి వేగంగా పూర్తి చేస్తాడు అనుకోలేం. ఎందుకంటే హైదరాబాద్, ఒడిశాలో తీసిన సీన్లన్నీ పాత్రల ఇంట్రడక్షన్ సీన్లే అని తెలుస్తోంది. హీరో ఇంట్రడక్షన్ గ్రాండ్గానే ప్లాన్ చేసినా ఆన్ లొకేషన్లో మామూలు సీన్ తీసి అసలు సీన్ గ్రీన్ మ్యాట్లో ప్లాన్ చేస్తున్నాడనే ప్రచారం జరుగుతోంది. కెన్యాలో నెక్స్ట్ షెడ్యూల్ ప్లాన్ చేసిన రాజమౌళి ఎంత లేదన్నా, ఎంత వేగంగా మూవీని తీసినా కనీసం ఏడాదిన్నర లేదంటే 2 ఏళ్ళు ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేయడానికి టైం తీసుకుంటాడనే అభిప్రాయం వినిపిస్తోంది. రెండు భాగాలుగా తెరకెక్కుతోన్న ఈ సినిమా 2026లో రావడం నిజమే అయితే ఏడాదిన్నరలోపే షూటింగ్ పూర్తయిపోతుందని ఫిక్స్ అయిపోవచ్చు.